Welcome to R T V. నేను దీక్షా సేత్. ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూసినా Inflammatory Bowel Disease వింటున్నాం. ఎస్, మరి ఇంతకి ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ప్రస్తుతం నేను కిమ్స్ సికింద్రాబాద్ హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ Doctor Sreekanth Appasani గారు నాతో ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాము. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇంతకీ ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూసినా కానీ ఈ డిసీజ్ గురించి వింటున్నాము. It's inflammatory bowel disease.
Inflammatory bowel disease అనేది ఈ లాస్ట్ టూ డికేడ్స్లో కాస్త ఎక్కువగా డయాగ్నోజ్ అవ్వడం జరుగుతుందండి. పేషెంట్స్కి మోషన్స్ అవ్వడము, బ్లడ్ పోవడం, బరువు తగ్గిపోవడము ఇట్లాంటి లక్షణాలతో స్టార్ట్ అయ్యి పేగులో పుండు పడే తత్వాన్ని మనం ఈ Inflammatory Bowel Disease అని అంటాం. పుండు అంటే అల్సర్. మనకు తెలిసిన నార్మల్ అల్సర్ ఎసిడిటీ ప్రాబ్లం, కడుపులో మంట వస్తుంది. ఇది ఆ టైప్ ఆఫ్ అల్సర్ కాదు. ఇది చిన్న పేగులో కానీ పెద్ద పేగులో కానీ పుండు పడి దాని ఫంక్షన్ని జరగనివ్వకుండా చేసి కాంప్లికేషన్స్ క్రియేట్ చేస్తూ ఉంటాయి ఈ అల్సర్స్. సో చిన్న పేగు పెద్ద పేగు ఎఫెక్ట్ అవ్వడం వల్ల వచ్చే జబ్బుని ఈ Inflammatory Bowel Disease ఐబిడి అని అంటాం.
Yes sir, so I B D ఎందువలన వస్తుంది? స్పైసీ ఫుడ్ తినడం వలన, లేకపోతే దేనికి కారణం మేజర్?
ఐబిడి స్పైసీ ఫుడ్ తినడం వల్ల రావడం అనేది ఒక అపోహ. స్పైసీ ఫుడ్ తినడం వల్ల ఎసిడిటీ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తూ ఉంటుందండి. అంటే కడుపులో మంట, రిఫ్లక్స్ ప్రాబ్లం, గుండెల్లో మంట, వామిటింగ్స్ అవ్వడం అట్లాంటివి వస్తూ ఉంటాయి. బట్ నేను మునుపు చెప్పినట్టు ఈ ఐబిడి అనేది చిన్న పేగులోని పెద్ద పేగులోని పుండు పడే తత్వాన్ని అంటూ ఉంటాం. సో వీటికి గల కారణాలు మల్టీఫ్యాక్టోరియల్, అంటే మూడు నాలుగు కారణాలు ఉంటాయండి. ఒకటి జెనెటిక్ ఫ్యాక్టర్స్. మన జన్యుపరంగా మనకు ఐబిడి వచ్చే లక్షణాలు జీన్స్ ఉంటే కనుక మనకు ఐబిడి వచ్చే లక్షణాలు ఉంటే ఆ జీన్స్ ఉంటే అప్పుడు ఐబిడి వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. రెండవది food and environmental factors. Food and environmental factors అంటే మన చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ ప్లస్ మనం తీసుకునే ఆహార పదార్థాలు. కరెక్ట్గా ఈ పర్టికులర్ ఫుడ్ తినడం వల్ల ఐబిడి వస్తుందని ఎక్కడ మనకి రీసెర్చ్లో తేలలేదు. కానీ వెస్టర్నైజేషన్ ఆఫ్ డైట్ అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం తినే ఫుడ్ ఐటమ్స్ చూసుకుంటే, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ మనం తినే ఫుడ్ ఐటమ్స్ చూసుకుంటే there is a difference, మనందరికీ తెలిసిందే.
మన స్టాండర్డ్ ఫుడ్ ఐటమ్స్ తీసుకుందాము. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తీసుకుందాం, ఇడ్లీ, దోశ అలాంటివి ఉండేవి. భోజనం తీసుకుందాం, అన్నం, పప్పు, చారు, సమ్ కర్రీస్, మజ్జిగ. వెరాజ్ ఇప్పుడు ప్రజెంట్ ఫుడ్ ఐటమ్స్ చూసుకుందాం మనం, burgers, pizzas, chips, all these refined foods అంటాం. సో ఫుడ్స్ని రిఫైన్డ్గాని ఫాస్ట్గా సర్వ్ చేసేవి ఈ వెస్టర్నైజ్డ్ డైట్స్. ఇన్ఫ్యాక్ట్ ఈ ఐబిడి అనేది వెస్టర్న్ కమ్యూనిటీలో అంటే అమెరికా, యూరప్ వీళ్ళల్లో చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఇండియాలో చాలా తక్కువ చూసేవాళ్ళము, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ చూడడం జరుగుతుంది. ఇలా ఎక్కువ చూడడానికి రెండు మూడు కారణాలు ఉండుండొచ్చు. అంటే మన దగ్గర టెస్ట్ చేసే ప్రక్రియలు ఎక్కువ అవడం, పేషెంట్స్ ఎక్కువగా వచ్చి health కోసం టెస్టులు చేయించుకోవడం, లేదంటే డాక్టర్ని సంప్రదించడం వల్ల కూడా అయి ఉండొచ్చు. కానీ ఈ వెస్టర్నైజేషన్ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ అంటే మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ఈ వెస్టర్న్ ఫుడ్స్ అంటే హైలీ రిఫైన్డ్ ఫుడ్స్ ఉండడం వల్ల కూడా ఈ ఐబిడి వచ్చే అవకాశం డెఫినెట్లీ పాజిటివ్ ఉందని రీసెర్చ్లో తెలియదు. The third reason is stress. Sometimes stress on the background అంటే మనకి ఈ జీన్ జన్యుపరంగా జెనెటిక్ ప్రాబ్ జెనెటిక్గా జీన్స్ కొన్ని ఉండి ఫుడ్ ఐటమ్స్లో ఈ వెస్టర్నైజ్డ్ ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ తినడం వల్ల ప్లస్ ఈ స్ట్రెస్ కూడా కలిస్తే ఈ ఐబిడి లక్షణాలు ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉందండి. సో బేసికలీ ఇది multi factorial food items and environmental factors అంటాం. జన్యుపరమైన ప్రాబ్లమ్స్ అంటే జెనెటిక్ ఇష్యూస్ వల్ల ప్లస్ ఫుడ్ ఐటమ్స్ వల్ల ప్లస్ స్ట్రెస్ ఐటమ్. సో ఇలా మల్టీ ఫ్యాక్టోరియల్గా ఐబిడి వస్తుందండి.
సార్, సో ఐబీడీకి ఐబిఎస్కి ఏంటి డిఫరెన్స్? సో మోస్ట్లీ అందరం ప్రజల్లో అనుకునేది అంటే సేమ్ ఉంటున్నాయి సిమ్టమ్స్ కొన్ని, సో ఇది ఐబిఎస్ కూడా కావచ్చు అనుకుంటాం.
Yeah yeah this డెఫినెట్లీ. సో ఇదేమవుతుందంటే ఇప్పుడు అందరికీ ఈ టెక్నాలజీ మన చేతిలో సెల్ ఫోన్ రావడం, గూగుల్ అనేది ఈజీగా దొరకడం, ప్లస్ ఇంటర్నెట్లో ఎక్కువగా సిమ్టమ్స్ గురించి చదవడం వల్ల ప్రజలు ఈ జబ్బులు తనను తానే డయాగ్నోస్ చేసుకుంటారు, నాకు ఐబిఎస్ ఉందని, నాకు ఐబిడి ఉందని చెప్పి. సో దీని గురించి కొంచెం డిఫరెన్సియేషన్ నేను క్లియర్గా చెప్తాను, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మనం ఇప్పటివరకు మాట్లాడుకుంటుంది I B D, inflammatory bowel disease. This is a big problem. ఇది చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన విషయం. ఎందుకంటే ఐబిడిలో పేగులో పుండు పడుతుందని చెప్పాను. దాన్ని ట్రీట్మెంట్ చేయకపోతే దానివల్ల వెయిట్ లాస్ అవ్వడము, పేగు కన్నం పడ్డము, ఫిస్టులాస్ అంటాం, లేదా పేగు స్ట్రిక్చర్ మడతపడి టైట్ అయిపోవడము, సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం రావడము, అట్లాంటి సీరియస్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నా వీళ్ళల్లో ఐబిడి పేషెంట్స్లో ఎక్కువగా మోషన్స్ అవ్వడం, మోషన్లో బ్లడ్ పోవడం, బరువు తగ్గిపోవడం, రక్తం తగ్గిపోవడం వంటి సీరియస్ లక్షణాలు వస్తాయి. Now the second problem I B S. చూడడానికి రెండు ఒకటే వర్డ్స్లో ఉన్నాయి, ఓన్లీ ఎస్ఎన్డి అనేది డిఫరెన్స్. సో ఐబిఎస్లో irritable bowel syndrome. Irritable bowel syndrome అంటే పేగులు కాస్త ఎక్కువ సెన్సిటివ్గా ఉండడం వల్ల, అంటే పేగులు కాస్త ఎక్కువ రియాక్ట్ అవ్వడం వల్ల ఫర్ the normal things, అంటే మనం భోజనం చేసినప్పుడు పేగుల లోపల ఫుడ్ పాస్ అవుతున్నప్పుడు, గ్యాస్ పాస్ అవుతున్నప్పుడు, లిక్విడ్స్ పాస్ అవుతున్నప్పుడు కాస్త ఎక్కువ రియాక్ట్ అవ్వడం వల్ల ఐబిఎస్ లక్షణాలు వస్తాయండి. Irritable bowel syndrome I B S. So వీళ్ళల్లో కూడా కొంతమందికి మోషన్స్ అవ్వడం, మోషన్స్ అవ్వకపోవడం, కడుపు నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది. కానీ సీరియస్ ప్రాబ్లమ్స్ అంటే బరువు తగ్గిపోవడం, రక్తం పోవడము, ఇట్లాంటి సీరియస్ లక్షణాలు రావు. సో కొన్ని లక్షణాలు అంటే లూజ్ మోషన్స్ అలాంటివి కొంచెం పెయిన్ రావడం అనేది కామన్ ఉండుండొచ్చు. కానీ I B S, I B D are two different diseases. I B S అనేది పేషెంట్ని ఇబ్బంది పెడుతుంది కానీ సీరియస్నెస్ ఉండదు. అంటే ఐబిఎస్ వల్ల పేగు పాడైపోవడం అట్లాంటి సీరియస్ కాంప్లికేషన్స్ ఎప్పుడు జరగవు. సో మనము దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మా ఒక ఫ్యూ వీక్స్లో, ఫ్యూ మంత్స్లో నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. వెరస్ ఐబిడి అనేది చాలా సీరియస్ ఇష్యూ కింద మారే అవకాశం ఉంటుంది ట్రీట్మెంట్ తీసుకోకపోతే. సో ఆ ట్రీట్మెంట్ కూడా మనం ఎక్కువ రోజుల పాటు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సమ్టైమ్స్ లైఫ్ లాంగ్ తీసుకోవాలి. డాక్టర్ యొక్క పర్యవేక్షణలో ఈ ఐబిడి అనేది ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Yes sir. So I B D కారణంగా, అంటే ఇది కాంప్లిమెంటరీ I mean కాంప్లికేటరీ అని అన్నారు కాబట్టి దీని కారణంతో మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా? చిన్న పేగు క్యాన్సర్ కానీ పెద్ద పేగు క్యాన్సర్ కానీ వచ్చే అవకాశం ఉందంటారా?
ఎస్, ఐబిడి ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్లో మనం ట్రీట్మెంట్ తీసుకోని పక్షంలో డిసీజ్ యాక్టివ్గా ఉన్న ఉంచి ఉంటే గనక అలాంటి పేషెంట్స్లో after a period of time, maybe five years, ten years down the lane వాళ్ళకి పెద్ద పేగులో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. బేసిక్గా ఐబిడి అనేది రెండు రకాల ప్రాబ్లమ్స్ అనేది. ఐబిడిలో రెండు రకాల జబ్బులు ఉంటాయి. పెద్ద పేగు, చిన్న పేగు రెండు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్న జబ్బుని క్రోన్స్ డిసీజ్ అంటాం మనం. వెరస్ ఓన్లీ పెద్ద పేగు ఎఫెక్ట్ అయ్యే జబ్బుని మనం అల్సరేటివ్ కొలైటిస్ అంటాం. ఈ అల్సరేటివ్ కొలైటిస్ ఓన్లీ పెద్ద పేగు వాళ్ళకి పెద్ద పేగు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎవరికి ట్రీట్మెంట్ తీసుకోకుండా ప్రాపర్గా ఫాలోఅప్లో లేని వాళ్ళకి. అలాగే క్రోన్స్ డిసీజ్ అంటే చిన్న పేగు పెద్ద పేగులోని ఎక్కడైనా పుండు పడే అవకాశం ఉన్న జబ్బు అది. సో ఐబిడిలో క్రోన్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి చిన్న పేగులోని కానీ పెద్ద పేగులో కానీ క్యాన్సర్స్ వచ్చే అవకాశం కానీ, లింఫోమా అనే ప్రాబ్లం వచ్చే అవకాశం కానీ ఉండొచ్చు వీళ్ళకి. వీళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకోని వాళ్ళు, డాక్టర్ యొక్క పర్యవేక్షణలో లేని వాళ్ళు మాత్రమే. ట్రీట్మెంట్ ప్రాపర్గా తీసుకుని ప్రాపర్ ప్రోటోకాల్లో ఫాలోఅప్లో ఉన్న వాళ్ళకి ఇట్లాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం చాలా తక్కువ.
ఎస్ సార్. సో ఐబిడికి ఎటువంటి ట్రీట్మెంట్ అన్నది ఉంది మనకి?
వెరీ నైస్ అండి. సో ఐబిడి హే ఐబిడి డిసీజ్కి ట్రీట్మెంట్ అనేది మందుల ద్వారా అవైలబుల్ ఉన్నది.
సో ఈ ట్రీట్మెంట్ అనేది ఐబిడి యొక్క లక్షణాలు ఎంత సివియర్గా ఉన్నాయన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో బేసికల్గా చెప్పాలంటే స్టేజ్ ఆఫ్ the disease అని అంటాం మనం. మైల్డ్ స్టేజ్ అంటే ఓన్లీ పుండు మాత్రమే పడింది, కాంప్లికేషన్స్ ఏమీ రాలేదు అన్న స్టేజ్లో మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి ట్యాబ్లెట్స్, మెసలమిన్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది. సో మెసలమిన్ అనే మాలిక్యూల్ లో ఉన్న ట్యాబ్లెట్ తీసుకున్నట్లయితే వీళ్ళకి పుండు మానిపోతుంది. సో కొంతమందికి ఈ మైల్డ్ కాకుండా సివియర్ ఉంటుంది, అంటే పుండు కూడా ఉంటుంది, ప్లస్ పుండు సివియర్ అయ్యి కాంప్లికేషన్స్ కూడా వస్తాయి వాళ్ళకి. అలాంటి వాళ్ళకి బాడీ యొక్క ఇమ్యూనిటీని కంట్రోల్ చేసే మెడిసిన్స్ కూడా అవసరం ఉంటుందండి. సో బాడీ యొక్క ఇమ్యూనిటీని కంట్రోల్ చేసే మెడిసిన్స్ అంటే స్టెరాయిడ్స్. సో స్టెరాయిడ్స్ అనేవి ఇనీషియల్గా ఈ పేగు యొక్క పుండుని తగ్గించడానికి, డిసీజ్ యొక్క సివియారిటీని తగ్గించడానికి వాడతాం. కొన్ని వీక్స్ తర్వాత కానీ కొన్ని మంత్స్ తర్వాత కానీ స్టెరాయిడ్స్ ఎక్కువ రోజులు వాడలేం కాబట్టి ఇమ్యూనోమాడ్యులేటర్స్ అంటాం. అంటే అజాథైప్రిన్ అని ఒక ట్యాబ్లెట్ ఉంటుంది. అలాంటి ఇమ్యూనోమాడ్యులేటర్ మెడికేషన్స్ వాడి ఇమ్యూనిటీని కంట్రోల్ చేసి తగ్గించే అవకాశం ఉంటుందండి. So basically severity of the disease బట్టి ఆధారపడి ఉంటుందండి ట్రీట్మెంట్. మైల్డ్ డిసీజ్ వాళ్ళకి సింపుల్ ట్యాబ్లెట్స్తోనే సరిపోతుంది. కొంచెం సివియారిటీ కానీ ఎక్కువ లక్షణాలు దూరం అంటే ఎక్కువ పేగు ఎఫెక్ట్ అయిన వాళ్ళకి స్టెరాయిడ్స్, ఇమ్యూనోమాడ్యులేటర్స్ లాంటి ట్యాబ్లెట్స్ కూడా అవసరం ఉంటాయండి. ఇవి వాడినా కూడా డిసీజ్ కంట్రోల్లో లేని వాళ్ళకి, లేదా పెద్ద కాంప్లికేషన్స్ అంటే పుండు పడి, పుండు అంటే ఫిస్టులాస్ అంటాం, లేదా స్ట్రిక్చర్ డెవలప్ అయిందంటే పేగు మూసుకుపోయింది, అలాంటి కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ట్యాబ్లెట్లు సరిపోకపోవచ్చు. సో వాళ్ళకి మనం ఇంజెక్షన్స్ మాదిరిగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి. సో ఆ ఇంజెక్షన్స్ని బయోలాజికల్ ఏజెంట్స్ అని అంటాం. ఈ బయోలాజికల్ ఏజెంట్స్ అనేవి రెండు వారాలకు కానీ ఒక్కొక్కసారి ఆరు నుంచి ఎనిమిది వారాలకు ఒకసారి ఇచ్చే ఇంజెక్షన్స్ మాదిరిగా ఉంటాయి. కొన్ని ఇన్సులిన్ లాగా స్కిన్కి తీసుకునే ఉంటే, కొన్ని ఇంజెక్షన్స్ ఐవి క్యాన్లలో పెట్టి నరానికి ఇచ్చే ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి. సో ఆ టైప్ ఆఫ్ బయోలాజికల్స్ అనేవి చాలా మంచి మెడికేషన్స్, ఇమ్యూనిటీని కంట్రోల్లో పెట్టి ఈ ఐబిడి డిసీజ్ని బాగా కంట్రోల్లోకి తీసుకొస్తూ ఉంటాయి.
ఎస్ సార్, సో మైల్డ్ నుంచి మేజర్ దాటిన తర్వాత కూడా దీనికి సర్జరీ అన్నది ఏమైనా ఉందా ఐబిడికి?
ఐబిడి లో సర్జరీ అనే దాని సర్జరీ అండ్ సర్జికల్ ట్రీట్మెంట్ అనే ఆప్షన్స్ కూడా ఉంటాయండి. సో కొంతమంది పేషెంట్స్కి ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత కూడా డిసీజ్ కంట్రోల్లోకి రాలేని పక్షంలో వాళ్ళకి సర్జరీ చేయబడుతుంది. సో అల్సరేటివ్ కొలైటిస్ అంటే పెద్ద పేగులో పుండు పడే తత్వాన్ని వాళ్ళకి మెడిసిన్స్ వాడిన తర్వాత ఇబ్బందులు తగ్గకపోయినా లేదా కాంప్లికేషన్స్ ఏమన్నా అంటే మెగాకోలాన్ అంటాం, బాగా పేగు వాచిపోతుంది, అలాంటి కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు కంపల్సరీ సర్జరీకే వెళ్తారండి. వాళ్ళకి పెద్ద పేగు మొత్తం తీసేయడం జరుగుతుంది అండ్ చిన్న పేగుని పౌచ్లా తయారు చేసి మోషన్ నార్మల్గా పాస్ అయ్యేటట్టు చేస్తారండి. This is done in expert centers.
like a speciality centers where surgeons have this experience. ఇలాంటి సర్జరీస్ వల్ల డిసీజ్ బాగా తగ్గి ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఇంకా అసలు మెడిసిన్స్ వాడాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు. So we have surgery for treatment of ulcerative colitis in this condition. రెండవది, క్రోన్స్ డిసీజ్లో సర్జరీ అనేది మేము నార్మల్గా అడ్వైస్ చేయం. కాంప్లికేషన్స్ ఏమైనా వచ్చి, అంటే పేగు కన్నం పడిపోయి పర్ఫరేషన్ పెరిటనైటిస్, అంటే పేగు లోపల మొత్తం కడుపు లోపల చీమ పట్టేయడం, అలాంటి సీరియస్ కాంప్లికేషన్ వచ్చినా, పేగు బాగా మూసుకుపోయి టైట్ అయిపోయి అబ్స్ట్రక్షన్, అంటే పేగు లోపలికి ఫుడ్ వెళ్ళట్లేదు అన్న స్టేజ్లోని మనం సర్జరీ అడ్వైస్ చేస్తాము. ఆ డిసీజ్డ్ పార్ట్ ఏదైతే ఉందో ఆ చిన్న భాగాన్ని మనం తీసేసి తర్వాత మళ్ళీ మెడిసిన్స్ కంటిన్యూ చేసుకుంటూ మిగతా పేగు డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. Surgery is available for treatment of I B D. ఒక్కొక్క సిచ్యువేషన్లో దాన్నే ఇంక ఫైనల్ ట్రీట్మెంట్ కింద ఇస్తాం. ఒక్కొక్కసారి కాంప్లికేషన్ ట్రీట్ చేసి మళ్ళీ మెడిసిన్స్ని కంటిన్యూ చేయడానికి ఒక బ్రిడ్జ్ థెరపీలా వాడుతూ ఉంటాం.
ఎస్ సార్, సో సర్జరీ చాలా కాస్ట్లీ అని విన్నాము. ఆ, సంవత్సరానికి ఇన్ని లక్షలు అవుతాయి అని మాత్రం ఒక చిన్న టాక్ అయితే ఉంది. అది ఎంతవరకు నిజమంటారు?
ఇది యాక్చువల్లీ సర్జరీ కన్నా ఈ బయోలాజికల్ ఏజెంట్స్కి ఈ కాస్ట్ ఆఫ్ the treatment అనేది కాస్త ఎక్కువ ఉంటుందండి. సో ఈ కాస్ట్ ఆఫ్ the treatment చూసుకున్నట్లయితే I B D is a disease which has got costly treatment. Medicines కూడా కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఈ ట్యాబ్లెట్స్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. బయోలాజికల్ ఏజెంట్స్ అనేవి రెండు వారాలు తీసుకునేవి కానీ, ఆరు నుంచి ఎనిమిది వారాలు తీసుకునేవి కానీ కాస్ట్లీవి. సుమారుగా సంవత్సరానికి ఆరు లక్షల నుంచి పది లక్షల మధ్యలో ఖర్చు అవుతూ ఉంటుంది. కాకపోతే ఈ కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల కొన్ని స్పెషాలిటీ క్లినిక్స్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కిమ్స్ హాస్పిటల్లో మేము ఒక స్పెషాలిటీ ఐబిడి క్లినిక్ రన్ చేస్తాం. వాళ్ళల్లో పేషెంట్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ అని పెడతాం. సో ఇట్లా పూర్ పేషెంట్స్ ఎవరన్నా, అఫోర్డబుల్ లేని వాళ్ళు, ఇన్సూరెన్స్ లేని వాళ్ళు ఎవరన్నా వచ్చినట్లయితే వాళ్ళకి మెడిసిన్ అనేది తక్కువ కాస్ట్లో వచ్చేటట్టు చూస్తాం. ఇవి బయాలజికల్ ఏజెంట్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్లిక్సిమాబ్ అనేది ఒక మేజర్ మోస్ట్ ఇంపార్టెంట్ మాలిక్యూల్ ఉందండి. ఒక వైల్ కాస్ట్ ఇంతకు మునుపు అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ దాకా ఉండేది. But company as such has reduced the cost right now. ఇప్పుడు ట్వంటీ థౌసండ్ అలా వస్తుంది. So almost less than fifty పర్సెంట్కి కాస్ట్ తగ్గిపోయింది. సో ఇంతకు మునుపు కన్నా ఇప్పుడు చూసుకుంటే it is better, affordable. కాకపోతే ఇండియన్ సినారియోతో కంపేర్ చేసుకుంటే, మన యొక్క జీడిపి, మన యొక్క అఫోర్డబిలిటీతో చూసుకుంటే definitely it is still on the costlier side. యావరేజ్గా around six to ten lakhs మధ్యలో ఉంటుందండి కాస్ట్ పర్ ఇయర్. కాకపోతే పేషెంట్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. కంపెనీ వాళ్ళు, అంటే ఈ ఫార్మస్యూటికల్ కంపెనీ వాళ్ళకి కొన్ని అసిస్టెన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. వాళ్ళ ద్వారా రిజిస్టర్ చేసుకున్నట్లయితే కొన్ని ఆఫర్స్ అవి దొరుకుతూ ఉంటాయి. వాళ్ళకి ఫ్రీ ఇంజెక్షన్స్, ఫ్రీ వైల్స్ దొరకడము, లేదంటే నిజంగా పూర్ పేషెంట్ అనుకుంటే ఒక్కొక్కసారి మొత్తం ట్రీట్మెంట్ ఫ్రీగా కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారు. Depending upon the patient's affordability, we can modulate the treatment according to that.
Yes sir. So ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఐబీడీకి సంబంధించిన పేషెంట్స్ రేషియో ఎంత ఉంది?
So last five years or last ten ఇయర్స్లోని I B D patients యొక్క ఇన్సిడెన్స్ డెఫినెట్లీ పెరుగుతుందండి. ఇంతకు మునుపు వన్స్ ఇన్ ఏ వైల్ చూసేవాళ్ళం పేషెంట్స్ని, అంటే మేబీ సంవత్సరానికి ఒక నలుగురు ఐదుగురు పేషెంట్లు చూసేవాళ్ళం అండి. ఇప్పుడు ఈ కాలంలో కొత్త పేషెంట్లు యావరేజ్గా మా ఐబిడి క్లినిక్లో అయితే almost we see four to five new patients every month. Okay, so that's that's a very high incidence. ఇంతకుముందు సంవత్సరంలో ఒకసారి చూసినంత పేషెంట్స్ మేము నెలలో ఒకసారి చూస్తున్నాం. So that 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 indicates the incidence is increasing and number of patients who are approaching health care are also increasing.
Yes sir. So number of patients అనేది ఇంక్రీజ్ అయిందని చెప్పారు. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా కన్సల్ట్ అవుతున్నారు ఈ ఐబీడీని ఉన్న డిసీజ్తో?
I B D per se రెండు ఏజ్ గ్రూప్స్లో వస్తుందండి. ఒకటి మిడిల్ ఏజ్ గ్రూప్, అంటే around twenty to forty years ఆ ఏజ్ గ్రూప్లో వస్తుంది. The second peak is around sixty seventy years. రెండు ఏజ్ గ్రూప్స్లోని కొత్త పేషెంట్లు మేము ఎక్కువ చూస్తున్నాం. కాకపోతే more of young patients, maybe around twenty to forty years, that's the age group where we're seeing an increased incidence. చాలా ఎక్కువ కొత్త పేషెంట్లను చూడడం జరుగుతూ ఉంటుంది. And the other part is A age గ్రూప్లో రాదు, చిన్నపిల్లలకి రాదు, పెద్దవాళ్ళకి రాదు అన్నట్టు లేదండి. This problem can happen even in three years, two years babies also. It can happen in eighty years person also. So అందుకనే కారణం ఒకటే అని చెప్పట్లేదు. ఈ కారణాలు మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. జెనెటిక్ అయి ఉండొచ్చు, ఎన్విరాన్మెంటల్ అయి ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి. సో చిన్నపిల్లల్లో కూడా ఉంటుంది, పెద్దవాళ్ళలో కూడా ఉంటుంది. కామన్గా మిడిల్ ఏజ్లో అంటే around twenty to forty years ఏజ్లో ఎక్కువ చూస్తూ ఉంటాం.
ఎస్ సార్. సో మనము ఇంట్లో ఎట్లా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందే రాకుండా ఉండాలి అంటే?
So I think preventive medicine, that's what you're talking about, that is more important for all of us. నేను ఇంతకు మునుపు చెప్పినట్లు ఒక స్పెసిఫిక్ మెజర్ వల్ల మనం ఐబిడిని ఆపలేం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మందు తాగడం వల్ల వచ్చే లివర్ కానీ ప్యాంక్రియాటిక్ డిసీజ్ ప్రివెంట్ చేయాలంటే ఒకటే సింపుల్ స్టెప్, మందు తాగకుండా ఉంటే మనకు ఆ ప్రాబ్లం రాదు. But here it is not like that. So ఇక్కడ మనం మల్టిపుల్ స్టెప్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి diet and life style. Diet and life style అంటే మనం తీసుకునే ఆహార పదార్థాలు ప్రాపర్గా ఉండేటట్టు, టైంకి తినేటట్టు, ప్లస్ వీలైనంత వరకు హైలీ రిఫైన్డ్ ఫుడ్స్ అంటే ఈ వెస్టర్న్ డైట్స్ని వీలైనంత తక్కువ తీసుకోవడం. మన ట్రెడిషనల్ ఇండియన్ ఫుడ్, అది నార్త్ ఇండియన్ అవనివ్వండి, సౌత్ ఇండియన్ అవనివ్వండి, ఏదైనా పర్లేదు, బట్ ట్రెడిషనల్ ఇండియన్ ఫుడ్స్ని నెగ్లెక్ట్ చేయకుండా maybe we have to start eating our traditional Indian foods more than the western foods.
వీటిలో ఒక చిన్న ఒక ఐటమ్ స్పెషల్లీ పెరుగు. పెరుగు చాలామంది ఆల్మోస్ట్ అందరం తింటాము. There are some people who don't eat since childhood, వాళ్ళకి వికారంగా ఉంటుందని తిన్నంటారు. ఇది స్లోగా డిమినిష్ అయిపోతుంది. ఇప్పుడు ఈ కాలం వల్ల ఎక్కువ తీసుకోవట్లేదు. May I don't know the reasons, but again westernization problem is one reason. ఈ పెరుగు అనేది మనకి పూర్వీకులు కంపల్సరీ మనం ప్రతి భోజనము పెరుగుతోనే ఎండ్ అవ్వాలన్నట్టు చెప్పేవారు మనకి. వాళ్ళు ఎందుకు చెప్పారనేది మన దగ్గర సైంటిఫిక్ రీజన్ ఉండకపోవచ్చు, కానీ I think one of the important reasons medically చూసుకుంటే పెరుగులో చాలా ప్రోబయోటిక్స్ ఉంటాయండి. ప్రోబయోటిక్స్ అంటే మంచి బ్యాక్టీరియా. సో ఈ మంచి బ్యాక్టీరియా కడుపులోకి వెళ్ళినప్పుడు పేగు లోపల ఉన్న చెడు బ్యాక్టీరియాని తొలగిస్తుంది. మంచి బ్యాక్టీరియా చెడు బ్యాక్టీరియా రేషియోని ఎప్పుడు మంచి బ్యాక్టీరియా పాజిటివ్గా ఉండేటట్టు చూసుకుంటుంది. దానివల్ల పేగు యొక్క health చాలా బాగుంటుంది అనమాట. In fact we use probiotics as treatment for many diseases. So మనం తీసుకునే ఆహార పదార్థాల్లో కాస్త పెరుగు, ప్రోబయోటిక్స్ ఉన్న ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నట్లయితే gut immunity and gut health బాగుండే అవకాశం ఉంటుందండి. The second thing, diet తర్వాత లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ అంటే స్ట్రెస్, యాంగ్జైటీ తగ్గించుకోవడం, టైంకి నిద్రపోవడం, approximately six to eight hours of appropriate sleep is necessary. Stress తగ్గించుకోవడం, యోగా, మెడిటేషన్ లాంటివి చేసి హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం అనేది థర్డ్ సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ అండి. The third thing which I would suggest is problem వచ్చినప్పుడు సెల్ఫ్ మెడికేషన్స్ కాకుండా ఒక ప్రాపర్ health care ప్రొఫెషనల్ని కలవడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతిసారి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పరిగెట్టాలని నేను చెప్పను, బట్ ప్రాబ్లం పర్సిస్ట్ అవుతుంది అంటే మోషన్స్ ఆగట్లేదు, మోషన్లో బ్లడ్ పోతుంది, ఇలాంటి కారణాలు ఉన్నప్పుడు నాటు వైద్యాలు తీసుకోవడము, లేకపోతే సెల్ఫ్ మెడికేషన్స్ తీసుకోవడం, లేకపోతే ఫార్మసీకి వెళ్ళి ఫార్మసిస్ట్ లేకపోతే అక్కడ ఉన్న వాడిని అడిగి నాలుగు ట్యాబ్లెట్లు వేసుకోవడం, అలాంటివి చేయకుండా ఒక proper health care professional, it could be a gastroenterologist, it could be I B D specialist like us, or it could be a physician, ఎవరో ఒకరిని కనుక్కొని వాళ్ళు ఇచ్చిన మందులు వాడుకొని అప్పటికి తగ్గకపోతే ఈ ఐబిడి లేకపోతే గ్యాస్ట్రోఎంట్రాలజీ స్పెషల్ కేర్ యూనిట్స్ని కన్ సంప్రదించడం అనేది చేయాలండి. So diet, life style, early medical health care, ఈ మూడు పాటించినట్లయితే మేజర్ కాంప్లికేషన్స్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
Yes, thank you so much. చాలా ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు అండ్ చాలా క్యూర్ అయ్యే విధానాలు చెప్పారు. Yes sir.
Thank you అండి.
సో అదండి, మనము ఐబిడి అన్నది ఎలా రికగ్నైజ్ చేయాలి, ఏంటి దీనికి ట్రీట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది అలోపతిలో అని శ్రీకాంత్ డాక్టర్ శ్రీకాంత్ గారి మాటల ద్వారా తెలుసుకుందాం ఫ్రమ్ కిమ్స్ హాస్పిటల్, సికింద్రాబాద్.